హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర అపార్ట్మెంట్ దగ్గర చూసుకుంటే ఇక్కడైతే మనం మార్కెట్కి మనం వెళ్ళాలి. కానీ ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో అయితే మార్కెటే అపార్ట్మెంట్స్ దగ్గరికి వస్తారు. వీళ్ళందరూ ఇక్కడ షాపుల్లో చిన్న చిన్న టెంట్స్ వేసుకొని ఇలా పెట్టుకుంటారు. అంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. మిగతా అన్నీ కూడా ఫుడ్ ఐటెం కానీ, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానించి, టాయ్స్, లేడీస్కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ, బెడ్షీట్స్ కానీ, మొత్తం A to Z అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం A to Z అన్నీ కూడా ఇక్కడ చిన్న చిన్న టెంట్స్ కింద పెట్టుకొని సేల్ చేసుకుంటారు ఆ ఒక్కరోజు. ఇది నెలలో ఒకసారి రెండు సార్లు పెడతారు ఇలాగా. మార్నింగే ఆఫీసులకు వెళ్ళి ఈవినింగ్ వస్తూ ఉంటారు. మధ్యలో టైమింగ్ అది సెట్ అవ్వదు, బయటికి తిరగాలన్నా షాపింగ్కి వెళ్ళాలన్నా. అందువల్ల ఇలా పెడితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. టైమింగ్ ఈవినింగ్ వస్తూ ఉంటారు, ఆఫీస్ నుంచి వచ్చి ఇక్కడ ఏం కావాలో అవి చూసుకుంటారు. నైట్ 10 ఓ క్లాక్ వరకు ఉంటుంది ఇది. 4 ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తారు. చాలా బాగుంటుంది. లైటింగ్ అది బాగా పెట్టేసి చిన్నపిల్లలకి టాయ్స్ అన్ని బొమ్మలు కానీ తర్వాత. Please subscribe, share. Thank you friends.